నాకు కూడా దేవుని విషయంలో ఎట్లా డౌట్లు ఉన్నాయి అసలు. నా జీవితం కూడా అంతే చేస్తున్నాడు అన్న, దారి చూపించినట్టు చూపిస్తున్నాడు, అన్ని మూసేస్తున్నాడు అన్న. ఏదో కాస్త పర్లేదులే అనుకుంటుండగానే మళ్ళీ ఏదో ఏదేదో అయిపోతుందన్న. అంత క్లారిటీగా ఉన్నట్టుగానే ఉంటుంది, బ్లర్ అయిపోతుందన్న. కొన్నిసార్లు మన ప్రవర్తన దేవుని ఆలోచనలకు భిన్నంగా వెళ్తున్నప్పుడు అనుమతించినట్టే అనుమతించి, నాకు ఇలా అనిపిస్తుంది, నేను ఇలా చేస్తానంటే సరే కానీ పద అని పంపించినట్టే పంపించి అటుపక్క నుంచి ఆయనే అడ్డొస్తాడు. మరి నువ్వు వినవు కదా మాట, ఓకే చలో. ఇశ్రాయేలు నీవు నా మాట వినిన ఎంతో మేలు, ఎంతో మేలు. నా మాట వింటే ఎంత మేలు. నేను చెప్పింది వినరా, కాస్త కూర్చోరా, బోల్డ్ అంత పనుందిరా నీతయ్యా. అమ్మా కాస్త కూర్చోరా తల్లి, కాస్త టైం ఇరా నాకు, బోల్డ్ అంత పనుంది. నేను నీకు ఆలోచన చెప్పి నువ్వు ఎలా నడవాలో ఏం చేయాలో నేను చెబుతా, నేను చెబుతా. నువ్వు వాళ్ళ సలహాలు వీళ్ళ సలహాలు వాళ్ళ ఆలోచనలు నా దగ్గర కూర్చో. మా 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 బంగారు కొండ కాదు, మా తల్లి కాదు, నా మాట విన్నమరా. నీకేం పనికి మాలిన వాళ్ళతో కూర్చోవడానికి టైం దొరికింది, కానీ ఆయన పాదాల దగ్గర కనిపెట్టుకోవటం టైం దొరకదు. ఆయన ఆలోచనలు పొందడానికి, అది సాధన చేసుకోవడానికి టైం దొరకదు. ఖాళీగా దేవుని ముందు కూర్చుంటే నాకే దొరికిద్ది నాకే దొరికిద్ది అని అంటున్నావు. ఇప్పుడు నీకు నీకు ఏటి చేసినావు నువ్వు ఇప్పటివరకు? తెలివి తక్కువ దద్దమ్మ, ఉన్న రహస్యం అంతా దేవుని దగ్గర కూర్చున్నటలోనే ఉంది. నా కన్న బిడ్డలాగా, నా చిన్న పిల్లల్లాగా నీకు చెప్తున్నా నీకు చెప్తున్నా సేవకుడైనా విశ్వాసైనా ఎవరికైనా సరే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. దేవుని దగ్గర కూర్చొని నేర్చుకున్నటలోనే ఉన్న రహస్యం అంతా ఉంది, రహస్యం అంతా ఉంది. శూన్యంలాగా అయిపోయిన నీ లైఫ్ ఒక సుందరమైన సృష్టిగా మార్పు చెందించే శక్తి దేవునికి ఉంది. ఆయన వాక్కుకుంది, ఆయన స్వరమనుకుంది, స్వరమనుకుంది. అగాధ చీకటి జలములు కమ్మేసింది కదా, వాక్కు రిలీజ్ చేశాడు, వెలుగు కలుగునుగాక. మాట్లాడాడు, వెలుగు వచ్చేసింది. మాట్లాడాడు, నీరు వేరుపరచబడింది. మాట్లాడాడు, భూమి డివైడ్ అయింది. మాట్లాడాడు, చెట్లు వచ్చేసినాయి. మాట్లాడాడు, సూర్యచంద్ర నక్షత్రాదులు వచ్చారు. మాట్లాడాడు, ఆయన మాట్లాడాడు, సృష్టి విన్నది, సుందరంగా మార్చబడింది మార్చబడింది. ఆయన మాట్లాడాడు మాట్లాడాడు, సృష్టి విన్నదే, శూన్యమైపోయినది సుందర సృష్టిగా మారిపోయింది. అవునా కాదా? ఆయన మాట్లాడాడు, ఎండిపోయిన ఎముకలు విన్నాయి.
నరపుత్రుడా, ఎండిపోయిన ఎముకలు తిరిగి జీవించగలవా? ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా, అది నీకే తెలియను. చెప్పు, ఆ ఎండిపోయిన ఎముకలకు యెహోవా సెలవిచ్చినదేమనగా సెలవిచ్చినదేమనగా ఇలా ఇలా జరుగుతుంది, ఇలా ఇలా జరుగుతుంది చెప్పు, నేను చెప్పాను చెప్పు. ఆ ఎండిపోయిన ఎముకలు ఎండిపోయిన ఎముకలు ఎట్లుంటాయి? దర్శనం అది. అంటే అర్థం ఏంటంటే, ఎండిన స్థితిలో ఉన్న వ్యక్తులారా, మిమ్మల్ని నేను సైన్యముగా మార్చగలుగుతాను. ఎండిన స్థితిలో, దిగజారిన స్థితిలో, కృంగిపోయిన స్థితిలో, గలగలమను శబ్దములో, ఏ గుర్తింపు లేకుండా, ఆకృతి లేకుండా, ఆకారం లేకుండా వ్యర్థపుచ్చబడిన స్థితిలో ఉన్నవారలారా, యెహోవా సెలవిచ్చిన మాట నీవు ఆలకించిన ఎడల నీకేం చేస్తా? ఎండిపోయిన ఎముక ఆయన మాట విన్నప్పుడు, ఎండిపోయిన ఎముక దైవజనుల స్వరం గుర్తించినప్పుడు, దైవజనుల్లో నుండి దేవుడు పలుకుతున్న మాటను విశ్వసించి స్పందించినప్పుడు, ఈరోజు దేవుడు నీతో అది మాట్లాడుతున్నాడు. ఎండిపోయిన స్థితిలో ఉండిపోయాను నేను, నా బ్రతికేలాగా అయిపోయింది, చిన్న భిన్నమైంది, నా స్థితిగతులు ఎలా ఉన్నాయి, నీకు కలిగిన వాటన్నిటినీ బట్టి వేదన చెందుతున్న ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో నీకు ఎదురవుతున్నటువంటి పరిస్థితులన్నీ చిన్నాభిన్నం, గలిబిలి, గందరగోళంగా కనపడుతుంటే నేను పిచ్చోడు అనుకుంటున్నావు. పిచ్చోడా, నా చర్యలన్నిట న్యాయం ఉంటుంది, సహేతుకమైన కారణం ఉంటుంది. నేను జరిగించే ఏ చర్య కూడా వెర్రిముర్రె చర్య కాదు, వెర్రిముర్రె చర్య కాదు. ప్రతిదానికి అర్థం ఉంటుంది. నీవు గుర్తించాలి. నాతో నడవాలంటే నా ఆలోచనలకు అనుగుణ్యంగా అడుగులు వేయాలి, నా మనసు తెలుసుకోవాలి. కొన్నిసార్లు నేనే అలా అనుమతించినట్టుగా కనిపిస్తాను, గందరగోళం అయినట్టు కనిపిస్తా చూపిస్తాను నీకు. నువ్వు దాన్ని బట్టి ఏమో నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దానికి దాని వెనక నీకు ప్రయోజనం కలుగునట్లు నీ మేలే దాగుంటుంది తప్ప నీ కీడు మాత్రం కాదు, కీడు మాత్రం కాదు.